Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దువ్వాడ శ్రీనివాస్ ఇతన్ని వైసీపీ పార్టీ సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దువ్వాడ ఇప్పుడు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. దీనికి సంబంధించి కూడా వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ ఆశ్చర్యానికి గురి చేసింది అతను తీసుకున్నటువంటి నిర్ణయానికి. అయితే వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్టుగా కూడా దువ్వాడ పైన ఫిర్యాదు రావడంతో ఈ చర్య తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా తన సస్పెండ్ పైన దువ్వాడ శ్రీనివాస్ కూడా స్పందించారు. ఈ మేరకు ఆయన ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. అందులో శ్రీనివాస్ మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నాకు ఈ స్థాయిని, హోదాను, ఇంతటి గౌరవాన్ని ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు అంటూ కూడా తెలియజేశారు. పార్టీ కోసం నేను ఎంతో కష్టపడి పనిచేశాను, ఇక్కడ గొంతెత్తి మాట్లాడాను, ప్రతిపక్షాల పైన కూడా విరుచుకుపడ్డాను, ఎంతో కష్టపడి పనిచేసినా నన్ను అహంకారంగానే, అంటే అకారణంగాను అహంకారంగానే ఇక్కడ నన్ను బయటికి పంపించేశారు. అటువంటి వ్యక్తి నేను కాదని, అలాగే కారణాలు అనేకం ఉండొచ్చు, నన్ను సస్పెండ్ చేశారని కూడా తెలిసింది. ఇందుకు నేను పార్టీని నాకు అందించినటువంటి సహకారం కావచ్చు, ఇప్పటి వరకు ఆయనకు అందించినటువంటి సహకారం కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డితో అడుగడుగున వేసినటువంటి నేను, అంటే ఆయనతో పాటు పాదయాత్ర విషయంలో కావచ్చు, లేదా ఆయనతో పాటు నేను ఉన్నాను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో నడుస్తున్నాను. నేను నా హృదయంలో జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికీ ఒక చిరస్మరణీయంగా గుర్తుండిపోతారని, ఈ రాజకీయ క్రీడలో నేను బలయ్యాను అని కూడా నాకు అనిపిస్తుంది. నేటికి 25 ఏళ్ళుగా ప్రజా జీవితంలో ఉన్న నేను, ప్రజా సేవకే ఇక్కడ పరమావధిగా భావిస్తున్న నేను ఎప్పుడు పార్టీకి ద్రోహం చేయలేదు, అవినీతి చేయలేదు, లంచాలు తీసుకోలేదు, అధికార దుర్వినియోగం చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు, పార్టీ కోసం మాత్రమే అహర్నిశలు పనిచేశాను. ఇక ఈ పరిణామాలన్నీ కూడా నేను స్వీకరిస్తున్నాను. అంటే ఇప్పుడు సస్పెండ్ చేశారు కాబట్టి దాన్ని కూడా నేను స్వీకరిస్తున్నాను. ఇక నుంచి మరింత కష్టపడి పనిచేస్తాను, ఇంటింటికి తిరుగుతాను, ప్రజల్లో మమేకమైపోతాను. ఇంతవరకు గౌరవాన్ని అందించినటువంటి ప్రజలకు పాదాభివందనాలు. నా ఊపిరి ఉన్నంత వరకు ప్రజల సేవలో నిమగ్నమై ఉంటానంటూ కూడా, జగన్ నా గుండెల్లో ఉంటాడంటూ కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో జగన్మోహన్ రెడ్డికి కూడా ఆశ్చర్యానికి గురి చేశాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.